ఓం నమో వెంకటేశాయ. తిరుమల దర్శనము వసతి వివరాలు మనం తెలుసుకున్నాం. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పుడు మనం తిరుమల సమాచారం ఇస్తుంటాం. సెప్టెంబర్ నెల దర్శనం వసతి వివరాలు ఇప్పుడు మనం తెలియజేసుకుంటున్నాం. 23వ తేదీ ఈ నెల అంగప్రదర్శన టోకన్లు ఉదయం 10 గంటలకు విడుదల చేస్తారు. సెప్టెంబర్ కోట శ్రీవాణి టికెట్లు ఆన్లైన్లో ఈ నెల 23వ తేదీ 11 గంటలకు ttd ఆన్లైన్లో విడుదల చేస్తారు. వృద్ధులు, దివ్యాంగులు దర్శన కోట, వయోవృద్ధులు, దివ్యాంగులు, దీర్ఘకాలిక వ్యాధులున్నవారు తిరుమల శ్రీవారిని దర్శించుకునేందుకు వీలుగా ఉచిత ప్రత్యేక దర్శనం టోకన్ల కోటాను జూన్ 23న మధ్యాహ్నం 3 గంటలకు ttd ఆన్లైన్లో విడుదల చేయనున్నారు. 24 4వ తేదీన ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్ల కోటాను విడుదల చేయనున్నారు. అంటే 300 టికెట్లు అండి. ప్రత్యేక దర్శన కోట 24వ తేదీ ఉదయం 10 గంటలకి ఆన్లైన్లో ttd విడుదల చేయనున్నది. అదేవిధంగా తిరుమలలో గదులు కోట కూడా ఈ జూన్ 24వ తేదీ మధ్యాహ్నం 3 గంటలకు ఆన్లైన్లో విడుదల చేస్తారు. ఈ 25వ తేదీ శ్రీవారి సేవ ఆగస్టు నెల కోట కూడా విడుదల చేయనున్నారు. శ్రీవారి సేవలు అంటే తిరుపతి, తిరుమలలో సేవలు అన్నమాట. ఈ పరకామణి, నవనీతం సేవలు 25 మధ్యాహ్నం 3 గంటలకు సేవలు విడుదల చేస్తారు. ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గోవిందా గోవింద.